నియామకాల గురించి ఏదైతే వారు ఆ ఉద్యమ పోరాటంలో ఒక భాగంగా దాన్ని అంశంగా తీసుకొని ముందుకు సాగినరో, వారిచ్చిన ప్రభుత్వ ఉద్యోగాలు 2,04,000 కాకుండా అదనంగా ఇక్కడ మనము 7,165 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించినాం ఈ 9 సంవత్సరాల్లో అనే విషయాన్ని ఒకసారి ఇక్కడ మనం గమనించవలసిన అవసరం ఉన్నది. బ్యాంకు ఉద్యోగాలు 3,385 మందికి కొత్త పిల్లలకు ఉద్యోగాల అవకాశాలు ఇచ్చినాం. ఇప్పుడు మీరు చూసిండ్రు, నన్ను కలవటానికి వచ్చిండ్రు, అందరూ పిల్లలు కూడా 35 ఏళ్ల లోపు వారే. మా యావరేజ్ ఏజ్ ఇవాళ మా బ్యాంకు సిబ్బంది 85% మంది కొత్త వాళ్ళే ఉన్నారు. Average age of an employee is 34 years. Young blood ఉన్నది. నెక్స్ట్ 30 సంవత్సరాలు ఈ బ్యాంకును ముందుకు తీసుకుపోయడానికి వాళ్ళను తీర్చిదిద్ది ట్రైనింగ్స్ ఇచ్చి దేశవ్యాప్తంగా ఎక్స్పోజర్ కల్పించే విధంగా వారికి ఇవాళ ఒక ప్రయత్నం చేయడం జరిగింది. 7 రిక్రూట్మెంట్స్ చేయడం జరిగింది జిల్లా బ్యాంకులో, రాష్ట్ర సహకార బ్యాంకుల్లో. ఇది కూడా ఒక భారతదేశంలోనే నంబర్ 1 సంస్థ ఐబిపిఎస్ ద్వారా పూర్తి పారదర్శకతతో ఎక్కడ కూడా అంటే చిన్న అలిగేషన్కు కూడా అవకాశం ఇవ్వకుండా టెక్నాలజీని యూజ్ చేసి ఆన్లైన్ ఎగ్జామినేషన్ పెట్టడమే కాకుండా ఎగ్జామ్ రాయటానికి బయోమెట్రిక్ యూజ్ చేసి తదుపరి మొదలు ఒక 2 పర్యాల ఇంటర్వ్యూస్ ఉండే కానీ ఇప్పుడు 2 లెవెల్ రిటర్న్ ఎగ్జామ్ చేసి ప్రిలిమినరీ అండ్ మళ్ళొక ఫైనల్ ఎగ్జామ్ పెట్టి ఇంటర్వ్యూస్ లేకుండానే వారి ప్రతిభ కనబరిచిన వారికి ప్రత్యేకంగా ఈ అవకాశాలు కల్పించిన ఘనత ఇవాళ రాష్ట్ర అంటే తెలంగాణ సహకార శాఖదనే మాట కూడా మనం ఒక్కసారి ఇక్కడ చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎక్కడ కూడా చిన్న అభియోగానికి తావు ఇవ్వకుండా పూర్తిగా పారదర్శకతతో ప్రతి విషయంలోనూ జాగ్రత్త పడి ఈ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇవాళ రోజు మా ఇంటర్నల్ ప్రమోషన్స్ కూడా ఇదే ఐబిపిఎస్ సంస్థ ద్వారా ప్రతి సంవత్సరం ఒక జాబ్ క్యాలెండర్ ఒకటి మేము తయారు చేసి వాళ్లకు ప్రమోషన్స్ ఏ సమయాన తీసుకోవాలి, పరీక్ష ఎప్పుడు రాయాలి, ఖాళీలు ఎక్కడ ఎక్కడ సూచించాలి అని ఒక పాలసీ తయారు చేసి ఇవాళ ఐబిపిఎస్ ద్వారానే ఈ ఇంటర్నల్ రిటర్న్ ఎగ్జామ్స్ కూడా జరగడం ఉన్నది, ఇవాళ జరుగుతూ ఉన్నది. అదేవిధంగా భారతదేశంలోనే మనది మొట్టమొదటి రాష్ట్రం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలకు ఒక నిర్దిష్టమైన హెచ్ఆర్ పాలసీ తీసుకొచ్చి ఇవాళ భారతదేశంలో 2 రాష్ట్రాలు ఈ పాలసీని స్వీకరించినాయి. దాంట్లో సంపూర్ణంగా వినియోగించిన రాష్ట్రం ఏదైనా ఉన్నదంటే అది తెలంగాణ రాష్ట్ర సహకార బ్యాంక్ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రం మాత్రమే అనే మాట కూడా ఇక్కడ చెప్పుకోవాలి. ఈడ దాదాపు 3880 మంది ఉద్యోగులకు ఈ రెగ్యులరైజేషన్ చేసి ఇవాళ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలను పూర్తిగా అంటే ఒక దశకు తీసుకుపోయి ఇవాళ దేశంలో అత్యధికంగా సేవలు అందిస్తున్న సంఘాలుగా గుర్తింపు పొందినాయి. ఇదే కాకుండా మానవ వనరులు ఈ సపోర్టుతోని వాళ్లకు అకౌంటబిలిటీ పెరిగింది. వాళ్ళ మీద బాధ్యతలు పెరిగిన తర్వాత పనితీరు కూడా ఇవాళ చాలా సక్రమంగా బాగా జరుగుతూ ఉన్న విషయాన్ని కూడా మనం ఒకసారి చెప్పుకోవాలి. సంఘాలు ఇవాళ ఈ వ్యవస్థకే పట్టుకొమ్మలు. భారతదేశంలో ఇవాళ సహకార వ్యవస్థ ఫెయిల్ అవ్వడానికి కారణం కింది టైర్ ఏదైతే ఉన్నదో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలను ఎవరు కూడా దీని పట్ల పెద్ద ధ్యాస పెట్టలేదు కాబట్టి వ్యవస్థ వేరే రాష్ట్రాల్లో భిన్నంగా ఉన్నది. మన దగ్గర కింద చాలా పటిష్టం చేసి ఇవాళ ప్రతి ఒక్క అవసరం రైతాంగానికి కావాల్సిన ప్రతి ఒక్క అవసరం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల ద్వారా చేస్తూ ఉన్నాం. కొనుగోలు అన్ని తీర్ల పంటల కొనుగోలు మన సంఘాలు చేస్తూ ఉన్నాయి. ఇతర అవసరాలు ఎరువులు అమ్ముతా ఉన్నాయి, విత్తనాలు అమ్ముతా ఉన్నారు. ఇంకా వాళ్ళకి కావలసిన అవసరాలు లైక్ పెట్రోల్ బంక్స్, భారతదేశంలో ఇవాళ నంబర్ 1 స్టేట్ మనది. పెట్రోల్ బంక్స్ నిర్మాణం చేసిండ్రు, ప్యూరిఫైడ్ వాటర్ ఫెసిలిటీ ఇవాళ క్రియేట్ చేసిండ్రు. ఇంకా అనేక విషయాలు, విత్తన శుద్ధి కర్మాగారాలు నిర్మాణం చేసిండ్రు, రైస్ మిల్స్ నిర్మాణం జరుగుతూ ఉన్నది, కాటన్ జిన్నింగ్ ఈ సొసైటీస్ ద్వారా చేయడం జరుగుతూ ఉన్నది. ఇంకా బిజినెస్ ద్వారా అంటే బిజినెస్ లైక్ కమర్షియల్ యాంగిల్లో కూడా సంఘాలు బలోపేతం కావాలనే ఉద్దేశంగా గోదాముల నిర్మాణం ఇవాళ చాలా మన తెలుగువారు గౌరవనీయులు మాజీ నాబార్డ్ చైర్మన్ గోవిందరాజులు చింతాల గారి వారి ప్రోత్సాహంతో ఇవాళ ఈ ప్యాక్సెస్ ఎంఎస్సి బహుళ సేవలు అందించడానికి ప్రాథమిక వ్యవసాయ సంఘాలను ఇవాళ ప్యాక్సెస్ ఎంఎస్సి కింద ట్రీట్ చేసి ఇప్పటికే 500 కోట్ల రూపాయలు వారి ద్వారా నాబార్డ్ ద్వారా నిధులు సేకరించి ఇవాళ గోదాముల నిర్మాణం, పెట్రోల్ బంకుల నిర్మాణం, ఫంక్షన్ హాల్ల నిర్మాణం, షాపింగ్ కమర్షియల్ కాంప్లెక్స్ల నిర్మాణం, రకరకంగా ఏ ప్రాంతంలో ఏ అవసరాలు ఉన్నాయో ఇవన్నిటిని కూడా ఇవాళ పూర్తిగా ఆ ప్రాంత అవసరాలు తీర్చే విధంగా ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం సింగిల్ విండో అని ఏదైతే ఆనాడు ఒక నామకరణంతో బయటకు వచ్చిందో, గౌరవ స్వర్గీయ ఎన్టీ రామారావు గారి ఆలోచన, అన్ని అవసరాలు ఒకే ప్రాంగణంలో ఆ గ్రామీణ ప్రాంతంలో ఉన్న వారికి దొరకాలని ఎన్టీ రామారావు గారు ఏదైతే ఆలోచన చేసిండ్రో దానికి అనుగుణంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు నడుస్తున్న తీరును కూడా ఒకసారి గమనించవలసిన అవసరం ఉన్నది. అదే కాకుండా ఇది ఆటోమేషన్, ఎలక్ట్రానిక్ యుగం. ఆటోమేషన్లో కూడా దేశంలోనే మొట్టమొదటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. బ్యాంకులన్నీ కూడా కంప్యూటరీకరణ జరిగింది, సిబిఎస్ ప్లాట్ఫామ్ మీద నడుస్తూ ఉన్నాయి. అదేవిధంగా సంఘాలన్నీ కూడా మొట్టమొదటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. పిఏసిఎస్లు అన్నీ కూడా కంప్యూటరీకరణ జరిగి రోజువారీ రిపోర్ట్ సాయంత్రానికల్లా రిపోర్ట్ వచ్చే విధంగా వాళ్ళ స్థితిగతులు, ఇవాళ చేసిన కార్యకలాపాలు అందరికి కూడా తెలిసే విధంగా ఇవాళ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల కార్యకలాపాలు ఉన్నాయనే విషయాన్ని కూడా మనం చెప్పుకోవాలి. ఇంకా ఈ టెక్నాలజీ పరంగా మొట్టమొదటి స్టేట్ కోఆపరేటివ్ బ్యాంక్ మనది మొబైల్ ఏటీఎం సేవలు మొదలుపెట్టింది. రూపే ప్లాటినం కార్డులను కూడా జారీ చేసింది. అదేవిధంగా 24/7 cyber security operation centers దేశంలోనే ప్రప్రథమంగా ఏ రాష్ట్రంలో కూడా లేదు. మనకన్నా పెద్ద రాష్ట్రాలు, మనకన్నా పెద్ద బ్యాంకులు మహారాష్ట్ర కానీ గుజరాత్ కానీ అటువంటి జాగాలు కూడా లేదు. మన సొంత సైబర్ సెక్యూరిటీ 24/7 ఇక్కడ నడుస్తూ ఉన్నది. కాబట్టి ఎక్కడ ఏ సైబర్ ఫ్రాడ్కు తావు ఇవ్వకుండా మా పిల్లలందరూ కూడా పనిచేస్తున్న తీరు నిజంగా కూడా ప్రశంసనీయమనే మాట కూడా మనం ఒకసారి ఇక్కడ చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది.